ఏయ్! ఏయ్! ఎవరా నా కొడక? ఏయ్! కాదు వాయ్, ఎవర్రా గలీజ్ నా కొడక నువ్వు?
ఓ నువ్వు అరఫూకు స్వామి.
ఏయ్! అరసదని వాయ్.
ఓ స్వామి, ఇక్కడ కొంగ పిల్ల పూరి చేసుకున్నాను వారఫూకు స్వామి.
కాదురా గలీజ్ నా కొడక, వద్దంటే పుట్టిన నా కొడక, ఆడవాళ్ళు పుట్టిన నా కొడక. కాదు వాయ్, 5 చేర్లు ఒడ్లు తెచ్చుకొని నేను పులకమడి తల్లుకుంటే నా కొడక మడంత అడుగులు అడుగులు తొక్కేస్తాను వాయ్.
ఓ స్వామి, నీ పులక నేను దక్కలేదు స్వామి, నీ పులక నేను దక్కలేదు స్వామి.
తొక్కలేదు
వారి నుంచి వచ్చలంటే వేసుకున్నా స్వామి.
చూడు వాయ్, మడంత అడుగులు అడుగులు కొడక.
ఓ స్వామి, నేను ఎక్కడేసిన ఊరు తెలిసిన గనం కింద వేసుకున్నా స్వామి, గనము కింద వేసుకున్నా స్వామి.
ఎక్కడెక్కడ అయినావురా? ఎడరా వెనకిందని వాయ్.
ఓ స్వామి, గనము కింద వేసుకున్నా స్వామి. నీ పులక నేను దక్కలేదు స్వామి, నా కాలు కూడా స్వామి.
కాదు వాయ్, తొక్కి నా కొడక మళ్ళీ నాకే కాలు చూపుతా వాయ్, తిరిగితా.
ఓ స్వామి, ఇక్కడ కొంగ పిల్ల పూరి చేసినానా, వాడెవడు అరుపుకుంటా వచ్చినాడు స్వామి.
సరే కండ్రా. కాదు వాయ్, అరుచుకున్నారు వాయ్. సరే కానీ ఏమరా నీ ముఖం నిండా బొట్లు?
ఓహో, ఈ పులకంతా నీదే అంటావు. ఓ స్వామి, కొంగ పిల్ల పూరి చేసి ఆ చెట్టు కింద పండుకోండి స్వామి.
ఏ చెట్టు కింద పండుకున్నావు?
ఆ కొంగ పిల్ల వచ్చి మారింది.
అందుకోసం పోయి ముఖం మాత్రం బొట్లు పెట్టుకొని వచ్చినావు.
అందుకనే స్వామి మా కడుక్కుంటే ఏటబారు స్వామి, ఏటబారు స్వామి.
సరే ఇక్కడ వేట బారదు, అందుకోసం అట్టే పెట్టుకొని వచ్చినావు.
అందుకనే మాకు ఎట్లుంటే అట్లే ఉంటాం స్వామి.
పోతే నీ కర్మ అయితే ఉంటుంది కానీ సరే, ఇక్కడ ఎందుకోసం వచ్చినావు?
ఓ స్వామి,
సరే, మీరు ఎంతమంది వచ్చినారు, ఏడ దిగినారు, ఎవరెవరు గుడిసెలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఓ స్వామి, నేను ఎక్కడ దిగిందో చెప్పాలా స్వామి? అది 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 స్వామి అంటూ సోపు.
మనమటి కాదు, మామిడి తోపురా గలీజ్ నా కొడక, మామిడి తోపురా, మామిడి తోట కాడ వచ్చినాను వాయ్.
ఓ స్వామి, ఓ స్వామి, అక్కడ అచ్చమ్మ కొత్త ఉంది కదా స్వామి, అచ్చమ్మ కొత్త స్వామి.
ఎదిరా నీ ముండమ్మయ్యా. కాదు వాయ్, అచ్చమ్మ కుంటరా నీ అక్క చెవులు పోతాయి.
అక్కడ దిగినాం స్వామి, అక్కడ దిగినాం స్వామి.
అచ్చమ్మ కుంటకాడ దిగినారు, 5 మంది వచ్చినారు, 5 గుడిసెలు.
5 గుడిసెలు దిగినాం. అవు స్వామి.
ఎవరెవరు గుడిసెలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఓ స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నువ్వు పరిగెత్తాయి, మీ అక్క పక్క తెచ్చుకో స్వామి.
మా యొక్క బుక్ కాదురా, లెక్కల బుక్ అని వాయ్. నీ అక్క లెక్కల బుక్ అంట గలీజ్ నా కొడక.
ఓ స్వామి, పంగలు తిన్న పానం పంగలు పంగలు పోతుంది స్వామి.
మీరు ఎరుకులు కాబట్టి మీకు నోరు కొంచెం సరే.
అది కొత్త స్వామి.
అది కొంత అది కాదు వాయ్, అది కొంత కొడక మా అది కదా అనాలి వాయ్.
అదే స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నువ్వు లెక్కల బుక్ తెచ్చుకుంటే చెప్తావు స్వామి.
సరే చెప్పా. లెక్కల బుక్ తెచ్చుకున్నా చెప్పరా, కరెక్ట్గా చెప్పరా.
తెచ్చుకున్నావా స్వామి?
ఓ
దానిపైన నా పుల్లండా తెచ్చుకో స్వామి.
నీ పుల్ల కదరా గలీజ్ నా కొడుక, రీపులు వాయ్. మాట్లాడి అట్టే మాట్లాడితే
ఓ స్వామి, ఎవరనుకుంటావు స్వామి నువ్వు?
ఏమే?
మేము సుక్కమా ఎరుకుల స్వామి.
మీరు ఎరుకలోళ్ళు. సరే కానీ మీ గుడిసెలన్నీ ఎక్కడెక్కడ చెప్పాలా?
ఓ స్వామి, మా గుడిసెలు చెప్పాలంటే నీకు ఈయనంటే చెప్పాలా, ఆయనంటే చెప్పాలా స్వామి?
ఓయ్, ఆ వారం నుంచి ఈ వారం చెప్పుకుంటారా?
ఓ స్వామి, అట్లా చెప్పవు స్వామి.
ఇంకెట్ చెప్తావు?
ఇక్కడ దిగినామా ఈయనంటే చెప్తావు స్వామి.
అవు. ఓహో, ఇక్కడి నుంచి అక్కడ వరకు చెప్తావు.
నీకు ఈయనంటే చెప్తున్నా స్వామి.
ఏటి నుంచా?
ఈయనంటే స్వామి, ఈయనంటే స్వామి.
ఏటి నుంచి రా? ఏటి నుంచి వా ఇట్రా.
ఓ స్వామి, ఈ ఇంటికి స్వామి.
ఇక్కడి నుంచి చెప్పు. చెప్పరా.
ఓ స్వామి,
ఓ
మట్టమల స్వామి, మొట్టకోన.
మొట్టమొదట చేత్తో గేటు కొట్టనా?
ఏం స్వామి?
ఏం మాట్లాడుతున్నా బాయ్? మొట్టమొదట మొదటి నుంచి చెప్పు.
మొట్టమొదటి స్వామి, మొట్టమొదటి స్వామి.
ఒకటోదే చెప్పురా, ఒకటో చెప్పరా.
ఓ స్వామి, మొట్టమొదటి స్వామి, మా పెదనాయన ఒకటి గుడుసు
ఏయ్ రాసుకోరా సింగా. ఒకటో చెప్పు. ఓయ్ మీ పెదనాంది
గుడుసు స్వామి, గుడుసు గుడుసు గుడుసు.
ఇట్లారా, ఇట్లా చెప్పు.
మా పెదనాయన గుడుసు స్వామి.
మీ పెదనాంది కోరుతున్నావు, మీ పెద్దమ్మ చెప్పు. నీ నువ్వు నా కొడక. మా పెదనాయన గుడిసా వాయ్.
అదే స్వామి, మా పెదనాయన గుడుసు స్వామి.
ఎరికల్లా గుడిసెరా, గుడిసా
మా పెదనాయన ఒకటి గుడుసు స్వామి.
గుడిసెరా నీ ముండమయ్యా.
ఓ స్వామి, పంగలు తిన్న పంగల పంగలు పోతుంది స్వామి.
సరే రెండో చెప్పు వాయ్.
ఏ స్వామి మాట మాటకు నా తప్పి పట్టుకుంటావు?
తప్పే కదరా, తప్పు వాయ్. రెండో చెప్పు.
ఉండదే స్వామి. మా చిన్న ఆయన కూడా ఒకటి గుడుసుకో స్వామి.
ఏం నా కొడుకు చిన్న గుడిసా?
ఓ స్వామి, మూడో చెప్తా రాసుకో స్వామి.
చెప్పరా.
ముచ్చటగా మా మూడో నాడు కూడా గుడుసుకో స్వామి.
నాలుగోదే బండి వచ్చా చెప్ప.
నాలుగోదే స్వామి, మా నాలుగో అన్న ఉన్నాడు ఆయన,
నాలుగో చెప్పు వాయ్. ఎవరు?
ఆయన కూడా గుడుసుకో స్వామి.
మళ్ళీ ఐదోది గుడిసి గుడిసి గుడిసె వాయ్, గుడిసా.
గుడుసు ఐదో చెప్తా బాగా రాసుకో స్వామి. ప్రేమాల కుమారుడైనా
ప్రేమాతి ప్రియ ప్రేమ కుమారుడైనా
గౌరమ్మ మీ అమ్మైనా
చేత్తో గేటు కొట్టిన గౌరవనీయులైన వాయ్. నీ అక్క గౌరవనీయులైన ఏందిరా?
నీ గురించి
ఏంది ఏంది?
అదే ఏమంటారు స్వామి?
నన్ను గురించి వాయ్, గురించి చేత్తో కొట్టిన గేటు కూడా నన్ను గురించి.
నీ గురించి నాడు ఒకటి గుడుసుకో స్వామి.
ఏయ్ నీ గుడిసెరా? సరే ఐదు.
ఓ స్వామి, నీకు మా భాష రాదు.
అవు రాదు.
నాలో మా దగ్గర కొన్ని రోజులు తిరిగితే అప్పుడు వచ్చింది.
అవు వస్తా సరే కానీ ఇప్పుడు నువ్వు దేనికోసం వచ్చినావు?
ఓ స్వామి, సింగందారు అనుకుంటా వచ్చిన స్వామి.
సింగ్ ఎక్కడ పోయింది?
మా సింగ్ అంటే ఏందంటావు?
ఎవరు?
ఓ స్వామి, నాకు తరలాము స్వామి.